ప్రతాప్, సార్ మిమ్మల్ని ఒక చిన్న రిక్వెస్ట్ అడగమన్నారు. వర్కర్స్ అందరినీ వదిలేయండి, వాళ్ళ మీద ఛార్జెస్ ఏం పెట్టద్దు please.
Okay sir, okay sir. ఏమయ్యా అందరినీ వదిలేయ్, రిలీజ్ చేయమని చెప్పారు. దిగండి దిగండి. వీళ్ళందరినీ తీసుకుని స్టేషన్కి వెళ్ళు.
మమ్మల్ని ఎదలం చేశారు.
పనిపోయింది, జీతం కట్టు.
రండ్రా, పోదాం.
ఇంకోసారి స్ట్రైక్ అని పిలువు, నీకుంటది.
సార్, అంతలోనే మీకెలా? ఎక్కడున్నారు సార్?
తిరిగి చూడరా. వన్ మంత్ ప్రొడక్షన్ ఆపేస్తానన్నావు, రెండు రోజులు స్ట్రైక్ ఆపేశావు, డబ్బు తీసేసుకున్నావు.
సార్, అనుకోకుండా మధ్యలో మా వానర కొడుకులు వచ్చి మా వాళ్ళందరినీ కన్ఫ్యూజ్ చేసి పారేశారు సార్. నెక్స్ట్ టైం ఏ ప్రాబ్లం ఉండదు సార్.
చించావులే, ఎనర్జీ అండ్ ఫామ్ లో సంపాదిస్తానన్నావు, దానికి డబ్బు తగలేశాను.
నాకు కొంచెం టైం ఇవ్వండి సార్, ఈసారి ఎలాగైనా పట్టేస్తాను.
నో నో, నాకు అక్కర్లేదు. ఏదో బూత్ బంగ్లాకి వచ్చినట్టు ఉందిరా. డబ్బులు వాసన రావట్లేదు.
కూర్చోరా.
తర్వాత ఐటమ్ నెంబర్ ముప్పై నాలుగు, చిలక పలుకుల సుందరి బి సరోజాదేవి వాడిన సిగ కొప్పు ఇది. మూడు వేల వంద, మూడు వేల రెండు వందలు, ఐదు వేలు, ఐదు వేలు ఒకటోసారి, ఐదు వేలు రెండోసారి. అక్కడ బాబు పాట ఆరు వేలు, ఆరు వేలు ఒకటోసారి, ఆరు వేలు రెండోసారి, పదివేలు.
పదివేలు,
పాత కుప్పకి పదివేల రూపాయలా?
రెండోసారి పదివేలు, మూడోసారి.
తాతయ్య వల్ల తప్పించు.
తర్వాత ఐటెం నెంబర్ ముప్పై ఐదు, శ్రీశ్రీ గారు రాసిన కవిత కార్టూన్ తో పాటు ఉంది. తన కవితల గురించి ప్రజల యొక్క స్పందన ఏమిటి అనేదే ఈ కార్టూన్. దేవుడి యొక్క పాట ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వేలు, ఇరవై ఒక్క వేల ఐదు వందలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండున్నర, ఇరవై మూడు వేలు, ఇరవై ఏడు వేల ఐదు వందలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు ఒకటోసారి. ఇంకెవరూ పాడటం లేదా? ఇరవై ఎనిమిది వేలు రెండోసారి. నేను పాడబోతున్నాను. ఏ? ఇరవై తొమ్మిది వేలు.
రే, ఇంకెవరు పాడలేదురా, అది మనకే. నువ్వెందుకు రేటు పెంచుతావు?
చూడమ్మా, నీకు కావాలంటే నువ్వు పాడుకో.
ఏ, తమరికి శ్రీశ్రీ ఎవరో తెలుసా?
ఓ యా, మనసొక మధు కలసం.
అది ఆచార్య ఆత్రేయరా మొద్దు.
ఓ రియలీ?
ఇరవై తొమ్మిది, ముప్పై వేలు, ముప్పై ఒక్క వేలు, ముప్పై రెండు వేలు, ముప్పై మూడు వేలు, ముప్పై నాలుగు వేలు.
నా దగ్గర ముప్పై నాలుగు వేలు ఉన్నాయిరా, వదిలేరా ప్లీజ్.
పోటీకి దిగాక ఫీల్ అవ్వకూడదు, డీల్ చేయాలి.
రే రే రే
ముప్పై ఐదు వేలు ఒకటోసారి, రెండోసారి, ముప్పై ఐదు వేలు మూడోసారి.
రే రే, నా వాళ్ళట్రా.
ఆగు, ఆగరా ఆగు. ఇందులో ముప్పై నాలుగు వేలు ఉన్నాయి. ఓకే, బ్యాలెన్స్ వెయ్యి రూపాయలు ఎదుకోండి.
ఫ్రాడ్.
హాయ్.
హాయ్.
Yeah yeah, ఇచ్చేయండి. Thanks.
Hi.
ఇక్కడికి రెగ్యులర్ గా వస్తారా?
యా, ఏదైనా ఇంట్రెస్టింగ్ ఐటమ్ ఉంటే వస్తాను.
Happy birthday.
నాకా? ఈ రోజా? కాదే.
ఎనీవేస్, రాబోయే బర్త్డేకి ఇది నా స్మాల్ కక్కురుతోడ.
యా, నా డబ్బులతోనే కొన్నాడు.
నచ్చిందా చూడు.
వావ్, నాకా? ఇది నాకు దక్కలేదనుకున్నాను.
అంత గట్టిగా పట్టుకోకండి, పాపం బొమ్మలో ఉన్నోళ్ళు ఉక్కిరి బిక్కిరి అవుతారు. See you, bye.
Bye.
అమ్మమ్మ, తనే అంజలి, చీరలో అందంగా ఉంది కదా. Good morning Anjali madam.
Oh hello sir.
అది నా మనసులో ఉన్నది ఇందులో రాశాను, ప్లీజ్. గుళ్ళో పూజ చేయించి మరీ తెచ్చాను. రెస్పెక్టెడ్ అంజలి మేడం, మిమ్మల్ని చూసిన క్షణమే మీరు నా జీవిత భాగస్వామిగా రావాలని ఆశపడ్డాను. మీ అప్లికేషన్లో ఉన్న పుట్టిన తేదీ ఆధారంగా మా జ్యోతిష్యులు గారు మీ జాతకాన్ని గణించారు. మా అమ్మగారు పరిపూర్ణంగా అంగీకరించారు. మా అమ్మ కెమిస్ట్రీ టీచర్.
అన్ని వేళలా నీ గురించే మాట్లాడుతూ ఉంటాడమ్మా. ఎప్పుడూ నీ ఫోటోనే చూస్తూ నీ జాస్లోనే ఉంటాడంటే నమ్ము.
మీ మీదున్న ప్రేమని నిరూపించడానికి నా ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధంగా ఉన్నాను, ప్రామిస్.
ఏంటండి ఇది, అపరిచితుడిలో రామాలాగా?
ఇన్నాళ్లు పెళ్లే చేసుకోనని భీష్మించి కూర్చున్నాడమ్మా. ఇప్పుడే వాడికి పెళ్లి మీద ఆశ కలిగింది.
చూడమ్మా, నేనే మార్కెట్లో దొరికే బొమ్మనా ఇతను ఆశపడ్డాడని కొనివ్వడానికి? సార్, నాకు మీ మీద ఉన్నది ఉద్యోగరీత్యా గౌరవం మాత్రమే. ప్లీజ్, ఒక అమ్మాయి రెండు నిమిషాలు మాట్లాడితే లవ్ లెటర్ ఇచ్చే కాలం నుంచి బయటకు రండి.
నేను ఎందుకు నచ్చలేదో కారణం చెప్పండి అంజలి, మార్చుకుంటాను. ఇలా చెప్పకుండా వెళ్తే నేను భరించలేను అంజలి. అంజలి ప్లీజ్ అంజలి.
ఏమైందయ్యా?
సార్, ఇతని పేరు అజయ్ రత్నం. ఇది యాక్సిడెంట్ కాదు, రాబరీ. ఇతను చేతుకున్న వాచి, బ్రీఫ్ కేసులో డబ్బు కొలగొట్టారు. నార్త్ సైడ్ దొంగలే ఇలా చేస్తారు sir.
Olga, I'm Satish, chief security officer.
Yeah, hi.
I join you in a minute.
The room is yours. He'll be here in two minutes.
Hello. Hi.
Hello.
Hi.
Hi, I'm Ramchandra.
Nice meeting you. I'm Volga from Danpost.
Huh. Chief Reporter Volga. Yes, Volga.
Okay. You are gold medalist in Indian Institute of Science, research head, embryo production and manipulation in National Russian Academy of Sciences. You pioneered in agrobiotechnology, creating human milk from cows.
<laughs> Okay, okay. You have done a very good research on my background.
What is that secret formula which made Energion number one?
<laughs> Do you want me to tell you my trade secrets? <laughs> Do you think uh, Coca-Cola will tell you their trade secrets after one hundred years? Whatever ingredients we use in Energion, we print it on the pack.
Read it.
So you use the same ingredients as others, but Energion gives an instant result.
<laughs> Um, it's like this. You have one nose, I have one nose. You have two ears, even I have two ears. But are we alike? No. I have two eyes. You have one, two, and a third eye. You think I'm a fool? You are not a journalist. You are a spy. రేయ్, తెల్ల తోలును పంపిస్తే అంతా విప్పుతాననుకున్నావా? ఇది తీసిన ఫోటోలు చూడు. మా ఆఫీస్లో టాయిలెట్స్ మార్చడానికి ఇచ్చిన కొటేషన్స్. మీరిద్దరూ ముప్పొద్దులా దీన్ని తాగండి, అప్పుడైనా బుద్ధి పెరుగుతుందేమో చూద్దాం.
Get lost.
మళ్ళీ దీని మొహం నా ఆఫీసులో కనబడకూడదు.
Yes sir. అక్కి, ఇవాళ కాస్త లిమిట్ గా తాగరా, నైట్ కవితలు రాయాలి.
ఇన్ఫాక్ట్ నా మందే నిన్ను కవిని చేసిందిరా. Hi guys.
Hi.
Hi. Hey Anjali, you look stunning girl.
Thanks. That's okay.
Hey sorry we got a bit delayed.
మిమ్మల్ని మీట్ చేసి Interview చేయాలని తనే ఎదురు చూస్తుంది.
Hi.
Hi, how are you?
Oh hi Agi.
Vimal, Akhil,
Hello.
Hi.
she's Volga from Danpost, Ukraine.
ఉక్కు ఫ్యాక్టరీలో
Ukraine.
ఉక్రేనియరా?
పనిచేస్తుంది.
యుఎస్ఎస్ఆర్, రష్యా నుంచి విడిపోయిన country.
I can't believe it.
ఓకేరా, ఏదో ఒకటి. ఆ ఒరిజినల్
Он такой смешной.
He's always like this.
Satish, అలా vodka. You one more vodka.
Vodka for me, please.
ఇది మజ్జిగ తాగే ఫేస్.
రే,
నువ్వు Okay.
Any fruit juice.
రెండు ఐస్ వేసిన ఆరెంజ్ షర్బత్ ఏఎస్ఏపి.
Yeah, Vimal.
ఇంట్లోనే రష్యన్ క్లాసెస్ చెప్తున్నావంట?
Yeah.
so what are the chances for revival of socialism in Russian countries?
Mid night classes ఉన్నాయా?
No chance.
Mister comrade, తమరికి విప్లవ భావాలు తన్నుకొచ్చేస్తున్నాయా?
But Russia had to go through.
ఎందుకురా ఇంతంత బుక్ లో అంతంత సేపు చదివి తల బ్రెయిన్ తింటా?
నన్ను జోకర్ను చేస్తేనే నువ్వు hero అయ్యేది.
Hey drinks, let's have a good good evening. Okay, all good. Cheers.
Cheers.
Hey, this looks lovely. What's this? Yeah?
Oh, it's a pen drive. Yeah.
Hey, nice. Lucky fellow. మంచి ప్లేస్ లో సెటిల్ అయ్యావు.
Here you go, your shots.
Come on.
చాలరా, ఓవర్గా తాక్కు, నాకు ఎక్కుతుంది.
ఏయ్, నువ్వు తాగే ఈ ఆరెంజ్ జ్యూస్ వల్ల నా కిక్ అంతా దిగిపోతుందిరా. నేను నాలుగు రౌండ్లు వేస్తే దాకుండానే రెండు రౌండ్ల కిక్కిడికి ఓసీకి. I need repeat.
Baby, which country you are?
Hmm?
కళ్ళ Soda చప్పరిస్తున్నావేంటి?
Get lost.
Post పెయిడా, ప్రీపెయిడా?
Just one more, just try.
Connection ఇచ్చేద్దాం.
ఏయ్, ఎవర్రా వాడు?
Come with my room.
You bloody.
తనే కొడుతుందిరా.
మీరు ప్రయత్నిస్తున్న వినియోగదారులు ప్రస్తుతం switch off చేయబడ్డారు.
Теперь знаешь, с кем связался.
వదలదేంటా?
And that's Russian cake.
Award ఇవ్వచ్చురా దీని పర్ఫార్మెన్స్ కి.
ఏరా, ఏం చేసింది?
ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ తాగి ఎన్ని చిందులేసింది.
రే పాపం, ఇన్నసెంట్ గర్ల్ రా.
ప్రపంచం ఇంత ప్రశాంతంగా అందంగా ఉందని డిస్కో నుంచి బయటకొస్తేనే తెలుస్తుంది కదా.
Yeah, Wonderful world.
Yes.
కానీ దీనికే చోట్లేదు.
Oh God, మా మా I'm really sorry మా.
రేయ్, నువ్వేంట్రా రష్యన్ కిక్ తిన్నట్టు షేక్ అయిపోతున్నావు?
ఏమే లేట్ అవుతుందని ఫోన్ చేసి చెప్పొచ్చు కదా.
అయ్యో లేదమ్మా, నిజంగానే ట్రై చేశాను, సిగ్నల్ దొరకలేదు.
సరే, నీతో ఎవరున్నారు?
నిన్నుతో పాటే ఉన్నానమ్మా.
నువ్వు కళ్ళు మూసుకో. ఏ mister Chattu, you want some urea?
రేయ్, కాసేపు ఆపు. ఏయ్, ఏంటిది? ఏమైంది? Flowers, beautiful flowers.
Yeah, very pretty.
Night show కావటం వల్ల కొంచెం లేట్ అవుతుందమ్మా. ప్లీజ్ మా, నిమి నన్ను డ్రాప్ చేస్తుంది. ఉఫ్, మదర్స్.
ఈ నిమ్మికి గెట్ అవుట్ మ్యాటర్ మీ మమ్మీకి తెలుసా?
అప్పుడప్పుడు అబద్ధాలు చెప్పడం కామనే కదా.
అబద్ధం చెప్పడంలో మన కొట్టేవాడు లేడు. Okay, let's play a game, a lie game. Ready?
Okay.
ఏంటి సార్ ఇది? తిరుపతికి మొక్కుకున్నారా? ఇంత జుట్టు పెంచారేంటి సార్? ఎలా మేనేజ్ చేస్తున్నారు?
ఏంటి sir?
Hey, it's my turn. అటువైపు చూడు, బూజుకర్ర. Oh sorry. That's a good one.
అటు చూడు, పిట్ట మాంసం ఎలా లాగిస్తున్నాడు. Don't worry, నిన్ను నన్ను నేను అలాంటి సీన్ లో ఊహించుకోనే కోను.
నేను కూడా దీంతో నీకు బడిత పూజ చేయను. Hey Vimal, are you not the game? నువ్వు అబద్ధాలు చెప్పవా?
నిన్ను చూస్తే చాలా బాధగా ఉంది. నీ మొహం నాకు అస్సలు నచ్చలేదు.
నాకు కూడా ఇలాంటి మాటలు కొంచెం కూడా నచ్చలేదు. మీ ఇద్దరిలో నువ్వు మాత్రం నాకు అస్సలు నచ్చవు.
I'm not at all jealous. ఒక్క డైలాగ్ తో పడేసావు కదరా. I think I'm in love with you. Please accept my rose.
Me too my darling.
నా షట్టర్ మూసేసిందా?
రే, నీకంత సీన్ లేదురా.
ముదురు అంజలి నీకే.